2 దశాబ్దాల క్రితము సంచలనం రేపిన నటి ప్రత్యూష కేసు ఇప్పటికీ కూడా దానిలోని ఎలాంటి మార్పు రాలేదు, ఎలాంటి తీర్పు కూడా పూర్తి స్థాయిలో రాలేదు. మరి దీనికి సంబంధించి ఆ తల్లి గత 23 ఏళ్ళుగా కూడా రోధిస్తూనే ఉంది. న్యాయం చేయండి అని చెప్పేసి న్యాయస్థానాన్ని పదే పదే వేడుకుంటూ ఉంది. అందరికీ తెలిసి ఈ కేసుకి సంబంధించి ఏ రకమైన సంచలనాత్మకంగా ఆ వార్తలు వెలుగు చూసినాయి. ఈ కేసు వెనుకతల అనేక రకాల కోణాలు, అనేక రకాల అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఈ కేసులో ముఖ్యంగా నిందితుడిగా పేర్కొన్న సిద్ధార్థ రెడ్డికి సంబంధించి కూడాను రకరకాల అనుమానాలు వ్యక్తమయ్యాయి. అలాగే ఇందులో కొంతమంది రాజకీయ నాయకుల కుమారుల హస్తం కూడా ఉంది అని చెప్పేసి వార్తలు వెలుగు చూసినాయి. అలాగే ఇది హత్య కాదు, ఆత్మహత్య కాదు, ఇది హత్య అని చెప్పేసి కూడా బల్లగుద్ది చెప్పి గొంతు చించుకున్న తల్లిదండ్రుల రోదన మాత్రము ఈనాటికి కూడా ఆ తల్లి ఏడ్చి ఏడ్చి ఆవిడ కళ్ళు తడి ఆరిపోయింది, కానీ ఆమె రోధిస్తూనే ఉంది. నిజంగానే అసలు ఇప్పటికీ కూడాను సరోజినీదేవి గారు ఇస్తున్న ఇంటర్వ్యూస్ కానీ ఆవిడ మాట్లాడుతున్నప్పుడు చూస్తూ ఉంటే ఒక తల్లి కంటే అందరూ మన భూమి మీద ప్రతి ఒక్కరు భూమాత కూడా ఒక తల్లే, తల్లి లేనిదే ఈ సృష్టిలో జన్మ జరగదు. అలాంటి తల్లి పిల్లల్ని కోల్పోతే ఆ రోదన ఎలా ఉంటుంది అనేది మనం ప్రతి చోట ప్రతిరోజు కూడా ఏదో ఒక రకంగా వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాము. మరి సరోజినీదేవి గారు ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు పోరాడుతూనే ఉన్నారు, భర్త లేకుండాను తన కుమారుడితోనే ఆవిడ ఒంటరి పోరాటం చేస్తూనే ఉంది. అయినప్పటికీ కూడా ఈ కేసులో అయితే న్యాయం జరగడం లేదు అని చెప్పేసి ఆవిడ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి తాజాగాను నవంబర్ 19న తీర్పు, 2025 నవంబర్ 19న అయితే మాత్రము సుప్రీం దాన్ని రిజర్వ్ చేసి పెట్టింది. అంటే పూర్తి స్థాయిలో తీర్పు ఇంక ఇదే అని చెప్పేసి క్లియరెన్స్ అయితే ఇంకా రాలేదు, ఇంకా కోర్టులోనే ఉంది. సో దీనికి సంబంధించి పూర్తిగా మనం ఎలాంటి డీటెయిల్స్ని కూడా ఎక్కువగా ఏమి మనం చట్టాల గురించి, సెక్షన్స్ గురించి మాట్లాడకపోవడం మంచిది, మాట్లాడడానికి కుదరదు కూడా మనం. బట్ ఏదైనప్పటికీ కూడా మన పరిధిని బట్టి మనం ఈ అంశంలోని, ఈ కేసుకి సంబంధించిన అంశంలోని డిస్కస్ చేసుకోవడానికి చేసే ప్రయత్నం ఏంటి అని అంటే, ఇప్పటి వరకు 23 ఏళ్ళు గడుస్తున్న న్యాయం జరగలేదు అని అంటే అందులో ఈ కేసుకి సంబంధించి మొదటి నుంచి మనం తీసుకుంటే 2002లోని ఫిబ్రవరి 23వ తేదీన అపస్మారక స్థితిలోని ప్రత్యూష ఉండడము, అలాగే ప్రత్యూష తన స్నేహితుడు లేదా ప్రేమికుడు సిద్ధార్థ రెడ్డితో పాటు తను కలిసి వెళ్ళడము, అక్కడ పురుగుల మందు తీసుకుని ఆత్మహత్య యత్నం ఇద్దరూ కూడా కలిసి చేశారు. ఈ నేపథ్యంలోని ప్రత్యూష ఎక్కువగా పురుగుల మందును ఎక్కువగా సేవించడం వలన, విష పదార్థాలు ఎక్కువగా ఉండడం వలన తను అపస్మారక స్థితికి వెళ్ళి మరణించడం జరిగింది. అలాగే సిద్ధార్థ రెడ్డి కూడా తాను కూడా పురుగుల మందు తాగాడు. మరి తాగిన నేపథ్యంలో ఆయన కాస్త తక్కువ తీసుకున్నాడేమో, ఒకవేళ తక్కువ తీసుకున్న దీనిలోనే ఆయన హాస్పిటల్లో వైద్యం తీసుకుంటూ కూడా ఒక 13 రోజులు 14 రోజులు ఉండి ప్రత్యూష మరణించిన తరువాత ఒక 13 రోజులకి అలా ఆయన డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఆయన ఆత్మహత్యకి ప్రేరేపించినట్లుగా ఆయనకి సంబంధించి 306 ఆత్మహత్య కేసుగా ఆయన అరెస్ట్ చేశారు. అలాగే 309 ఆత్మహత్యకి పాల్పడినట్లుగా కూడా 2 కేసులు కూడా ఆయన మీద మోపడం జరిగింది. 5 ఏళ్ల జైలు శిక్ష, అలాగే 50,000 రూపాయలు అనుకుంటాను జరిమానా, కొంత జరిమానాను కూడా విధించారు. ఇది 2002లో జరిగింది. ఇప్పుడు మనం 2025లో ఉన్నాము. సో మనం లెక్కేసుకోవాలి ఎన్ని సంవత్సరాలు జరిగింది అంటే, న్యాయ వ్యవస్థల్ని ఆరోపించడం కాదు, ప్రతి ఒక్కరు కూడా న్యాయ వ్యవస్థని ఆసరా కోసము న్యాయ వ్యవస్థని అభ్యర్థిస్తూ మనం పెట్టుకున్న పిటిషన్స్ కానీ, హత్యలు కానీ, ఆత్మహత్యలు కానీ, అబ్యూసింగ్ కేసులు కానీ, లైంగిక దాడులు కానీ, చిన్నారుల మీద జరుగుతున్న అత్యాచారాలు కానీ, ఇలాంటివి ఎందుకు అంత నీరుగా కార్చేస్తారు, ఎందుకు అంత టైం పట్టేస్తుంది? అంటే ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉన్న కేసెస్ ఏమో తొందరగా అయిపోతూ ఉంటాయి, సామాన్యుల కేసెస్ ఏమో లేట్ అవుతూ ఉంటాయి అనే ఆరోపణ వినిపిస్తూ ఉంది. మరి ఇది ఎంతవరకు వాస్తవము? నిజంగానే ఇది జరుగుతుందానంటే సామాన్యులందరూ కూడా ఇదే జరుగుతుంది అని చెప్పేసి బల్లగుద్ది చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఎక్కడ లోపం జరుగుతుంది? ఎందుకు ఇంత ల్యాగ్ ఎందుకు జరుగుతుంది ఇలాంటి కేసెస్లో? ఒక కేసుని క్లియర్ చేయడానికి 23 ఏళ్ళు పడుతుందా న్యాయం చేయడానికి? ఏదో ఒకటి అంటే ఇది తీర్పు ఇంకా అయిపోయింది అని క్లోజ్ చేసేస్తే ఇంకా ఆ తల్లిదండ్రులు, సరోజినీదేవి లాంటి తల్లులు, ఆ తల్లిదండ్రులు, దాని తండ్రి కానివ్వండి తల్లి కానివ్వండి, ఇన్నాళ్ళు వేచి చూసి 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 ఆ ప్రాణము ఒక అసంతృప్తితోనే వాళ్ళు కూడా ప్రాణాలు విడిచే పరిస్థితి ఉంటుంది. అవి త్వరితగతిన క్లోజ్ చేసేస్తే ఇంకా క్లోజ్ అక్కడితో అయిపోయింది కదా అని ఒక ఏదో ఒక తృప్తో అసంతృప్తో అక్కడితో అవుతుంది. కానీ వాళ్ళకి పనిష్మెంట్ రెగ్యులర్ ఈ కేసు హీరింగ్ వచ్చిన ప్రతిసారి కూడా వాళ్ళకి పనిష్మెంట్ జరుగుతూనే ఉంటుంది. వాళ్ళు మళ్ళా దాన్ని రిపీట్ చేసుకుని ప్రతిరోజు రోధిస్తూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు, నా కూతురికి న్యాయం జరగలేదు అని చెప్పేసి. మరి ఇప్పటికీ కూడా సరోజినీదేవి గారు, ప్రత్యూష తల్లి గారు, అదే ఫ్రెష్ మూమెంట్, ఆమె చనిపోయినప్పుడు ఆవిడ ఎలా వెక్కి వెక్కి ఏడ్చి గుండెలు బాదుకుందో ఇప్పుడు కూడా సేమ్ అదే వేలోన అలాగే ఆవిడ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆవిడ బాధ కానీ, ఆవిడ ఫీలింగ్స్ కానీ, గుండెని పిండేస్తున్న హావభావాలు ఆవిడలోన మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఇంకా నాకు న్యాయం జరగలేదు, నా కూతురు ఆత్మకి శాంతి దొరకలేదు అనేది ఆవిడ కళ్ళల్లోన ఆవిడ మాటల్లోన కనిపిస్తుంది. మరి ఈ కేసెస్లో అంటే ఏ రకంగా దీన్ని ఇంత సింపుల్గా తీసేశారు అనేది చూసుకుంటే దీనిలోన పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని చెప్పేసి మొదటి నుంచి వినిపిస్తున్న వాదన. సిద్ధార్థ రెడ్డి ప్రత్యూష కాలేజ్ టైంలోని ప్రేమించుకోవడం జరిగింది. 2000 ఇంటర్మీడియట్లోని ప్రేమించుకోవడం జరిగింది. ప్రేమించుకున్న పక్షంలోన సిద్ధార్థ రెడ్డి ఫ్యామిలీ అయితే ప్రత్యూషను చేసుకోవడానికి వాళ్ళు అంగీకరించలేదు. బట్ ప్రత్యూష తల్లి మాత్రము టీచర్గా పనిచేస్తున్నారు, తండ్రి బ్యాంక్లో పనిచేశారు, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. మరి ప్రత్యూష తల్లి టీచర్గా పనిచేస్తూ ఉన్నారు, తండ్రి బ్యాంక్ ఉద్యోగి. ఆవిడ ప్రస్తుతానికి తండ్రి ఆయన లేరు, ఆ తల్లి మాత్రమే ఒంటరి పోరాటం చేస్తున్నారు. అలాగే ప్రత్యూషకి సోదరుడు కూడా ఉన్నారు. మరి ప్రత్యూష ప్రేమించిన విషయం తల్లికి చెప్పడం జరిగింది. తల్లి సరే అమ్మా చూద్దాము, ఒప్పుకుందాంలే, అన్నీ బాగుంటే సవ్యంగా ఉంటే ఇప్పుడిప్పుడే కదా నీ కెరీర్ స్టార్ట్ అయింది, మంచి జరగాలని ఆశిద్దాము సరే అని చెప్పేసి ఆవిడ కూతురు మాట కాదనలేదు, సరే అని అన్నారు. బట్ ఇంకా భవిష్యత్తులో మీరు సెటిల్ అవ్వాలి, నీకు మంచి కెరీర్ ఉంది, అన్నీ అయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒప్పుకుంటే చేసుకుందాము అన్నట్లుగా వాళ్ళు ఇంట్లో మాట్లాడుకున్నారు అని చెప్పేసి ఆ తల్లి తెలియజేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆవిడ ఒకే మాట చెప్తూ ఉన్నారు, ఒకే మాట మీద కూడా ఉన్నారు. మరి సిద్ధార్థ రెడ్డి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు పెళ్లికి ప్రత్యూషతోనే, తను సినీ రంగంలో ఉంది, ఐదర్ ఫైనాన్షియల్ స్టేటస్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, బట్ పెళ్లికి ఒప్పుకోలేదు అని చెప్పేసి సిద్ధార్థ రెడ్డి ప్రత్యూషకి చెప్పడము, ఈ విషయం మళ్ళీ ప్రత్యూష ఇంట్లో తల్లికి చెప్పడము, సరే ఎదురు చూద్దాము, ఒప్పించుకుని చేసుకుందాము అని ప్రత్యూష కూడా ఎదురు చూడడము. ఈ డిస్కషన్ అంతా జరుగుతున్న టైంలోనే ప్రత్యూష సిద్ధార్థ రెడ్డి ఇద్దరు కూడా కలుసుకోవాలని చెప్పేసి ఫ్రెండ్స్ ఒక రూమ్కి డిస్కస్ చేసుకోవడం కోసం వెళ్ళడము. వెళ్ళిన తరుణంలోనే సిద్ధార్థ రెడ్డి ప్రత్యూషకి ఇలా తల్లిదండ్రులు ఒప్పుకోలేదు అని చెప్పేసి కొద్ది రోజులుగా కూడా వాళ్ళ మధ్య జరుగుతున్న డిస్కషను అది పెరిగి వాళ్ళు మాట్లాడుకుని లాస్ట్కి కూల్ డ్రింక్స్లోని పురుగుల మందు వేసుకుని ఇద్దరం ఇంకా పెళ్ళికి ఒప్పుకునే పరిస్థితి లేదు మా ఇంట్లోనే అని చెప్పేసి ఇద్దరు కూడా ఆత్మహత్యకి పాల్పడ్డారు అన్నట్లుగా కేసుని క్లోజ్ చేసినప్పటికీ కూడా తల్లి మాత్రం ఎప్పటికీ ఆరోపిస్తున్నది ఏంటంటే ప్రత్యూష మీద లైంగిక దాడి జరిగింది ఆమె చెప్తూ ఉన్నారు. ఆమెకి అనేక మంది సిద్ధార్థ రెడ్డి కాకుండా మిగిలిన వాళ్ళు కూడా ఫ్రెండ్స్తో కలిపి ఇదంతా ఒక అత్యాచారం చేసిన కూతుర్ని చంపేశారు అని చెప్పేసి తల్లి ఇప్పటికీ కూడా ఆమె శరీరం మీద ఘాట్లు ఉన్నాయి, చెప్పరాని ప్రదేశాలలోని కొన్ని రకాల గుర్తులు ఉన్నాయి నా కూతురి శరీరం మీద అని చెప్పేసి అప్పట్లో కేసుని హ్యాండిల్ చేసిన ఈ రిపోర్ట్స్ని ఇచ్చిన ఒక వ్యక్తి గురించి కూడా ఆవిడ చెప్పారు. సో ఆయన ఇచ్చిన రిపోర్ట్ని ఆధారంగా తీసుకోకుండాను రిపోర్ట్ని మొత్తం తారుమారు చేసేశారు. అసలు కోర్టులు కూడాను, లోకల్ కోర్టు, హైకోర్టు, ఇప్పుడు సుప్రీంకోర్టు, అలా కోర్టులు మారుతూ ఉన్నాయి. కానీ రిపోర్టు మాత్రము మొదట ఏదైతే ఇచ్చారో దాన్ని తారుమారు చేసేసేసి అత్యాచారం అసలు జరగనే లేదు అని చెప్పేసి ముఖ్య న్యాయవాదులు అలాగే సుప్రీంకోర్టులో ఈ ఫోరెన్సిక్కి సంబంధించిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ని తారుమారు చేసిన నేపథ్యంలోని ఎలాంటి అత్యాచారం జరగలేదు, ఎలాంటి గాయాలు లేవు, విషప్రయోగం వలన మాత్రమే ఉంది అని చెప్పేసి లాస్ట్కి తీర్పు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాన్ని ఇప్పుడు సుప్రీంలో కూడా ఇప్పుడు అదే వాదన జరుగుతూ ఉంది. తల్లి లాస్ట్కి కాంప్రమైజ్ అయిపోయే స్థితికి తీసుకుని వచ్చేసారు. అంతేకాకుండా ఇక్కడ బాధిస్తున్న విషయం ఏంటంటే సిద్ధార్థ రెడ్డికి అట్లీస్ట్ ఆ 306 ఏదైతే ఉందో మరి ఆత్మహత్య యత్నానికి ప్రేరేపించిన నేపథ్యంలోనే దానికి సంబంధించి శిక్షని పెంచండి, కనీసము నా కూతురు నా చేతుల్లోంచి వెళ్ళిపోయింది, తను ఇప్పుడు ప్రాణాలతో లేదు, తనకి న్యాయం జరగాలి అని అంటే మీరు రిపోర్ట్లు ఎలాగ తారుమారైపోయింది, కనీసం అతనికి శిక్ష అయినా పెంచండి అని చెప్పేసి ఆవిడ వేడుకుంటూ ఉంది. అలాగే సిద్ధార్థ రెడ్డి కూడా అప్పట్లో ఒక రకమైన మరి అది యాక్టింగా నిజమా ఏంటి అన్నది తెలియనప్పటికీ కూడాను తాను లేని జీవితం ఇంక నాకెందుకు, నన్ను జైల్లో పెట్టేయండి అని చెప్పేసి తనన్న ఆ వీడియోస్ కూడా మనం చూడొచ్చు ఇప్పటికీ కూడాను. మరి అలాంటిది నిజంగానే అదే భావన ఉంటే ఆయన ఇప్పటికీ కూడా బయటకు రావడానికి ఇంట్రెస్ట్ చూపించకూడదు. అసలు బయటకు వచ్చి నేను బ్రతకాలి అనే ఆలోచన నిజంగా ఉండకూడదు. తల్లిదండ్రులకి ఎలాంటి ప్రేమ ఉందో సిద్ధార్థ రెడ్డికి కూడా నిజమైతే అదే ప్రేమ ఉండాలి. మరి అది వాస్తవం కాదు అనేది నిజము అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారు. అప్పట్లో ఆ బాధని తమది అన్నట్టు ఓన్ చేసుకుని బాధపడిన వ్యక్తులందరూ కూడా ఇప్పటికీ కూడా ఆ కేసు గురించి ఆలోచిస్తున్న వారు సమాజంలో చాలామంది ఉన్నారు. ఎందుకంటే ప్రత్యూష చక్కటి సినిమాలు అందించారు. సో ఇది తర్వాత మాట్లాడుకుందాం. మరి దీనికి సంబంధించి ఈ కేసులోని తల్లి చెప్తా ఉంది, గొంతు నులిమారు, శరీరం మీద రకరకాల గుర్తులు ఉన్నాయి, అలాగే ఇతర వ్యక్తులకి సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు కూడా నా కూతురి శరీరం మీద కనిపించినాయి. మరి వాళ్ళందరూ ఎలాగో తప్పించుకున్న మెయిన్ వ్యక్తిగా ఉన్న ఎవరైతే దీనికి ఘాతుకానికి పాల్పడ్డారో అని శిక్షను అనుభవిస్తున్న సిద్ధార్థ రెడ్డికి శిక్ష పెంచాలి అని అన్నారు. బట్ ఈ శిక్షని మళ్ళీ 5 సంవత్సరాల నుంచి ఇంకొక 2 సంవత్సరాలు తగ్గించేయడము ఇందులో మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. అసలు అంటే అసలు ఈ కేసు ఏం జరుగుతుంది, అసలు ఒక్కసారి క్లియర్ చేస్తే అయిపోతుంది, ఎందుకు ఇలా కోర్టులు కూడా వ్యవహరిస్తున్నాయి అనేది ఇప్పటికీ కూడా ఎవరికీ అర్థం కాని ఒక పెద్ద ప్రశ్న. ఇక దీని గురించి అయితే ఎక్కువగా కామెంట్స్ చేయలేని పరిస్థితి. ఎందుకు అనంటే చట్టాలు, న్యాయాలు వీటి గురించి ఏదైనా పోరాటం చేయాలి అనే నెపంతో ఏదైనా మాట్లాడినా కూడా దానికి సంబంధించి కూడా ఒక విధమైన సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి వస్తూ ఉంటుంది. బట్ ఏదైనా కూడాను అల్టిమేట్గా తీసుకుంటే న్యాయం జరగలేదు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతూ ఉంది. సొసైటీ మొత్తము, ప్రజలు మొత్తం కూడాను అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు ఈ కేసులోని. ఇలాంటి కేసెస్ ఇంకా ఎన్ని మరుగున పడిపోతూ ఉన్నాయి, ఇలాంటి తల్లులు ఎంతమంది ఇంకా రోధిస్తూ ఉన్నారు, ఇంకా ఎంతమంది రోధిస్తూ ఉంటారు, చట్టంలో రకరకాల మార్పులు ఖచ్చితంగా రావాల్సి ఉంది అని చెప్పేసి ఈ రోజుకి ఈ క్షణానికి ఇంకా పోరాటం చేస్తున్న తల్లుల్ని, తల్లిదండ్రుల్ని చూస్తూనే ఉన్నాము. ఆ తల్లి మాత్రం ఇప్పటికీ అలాగే రోధిస్తూ ఉన్నారు. మరి ఈ కేసు ప్రస్తుతం అయితే సుప్రీంకోర్టులో అయితే ఈ కేసుని రిజర్వ్ చేసి పెట్టారు. మళ్ళా దీనికోసము సరోజినీదేవి గారు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఇంకా ఉంది. మరి ఎన్ని రోజులు ఆ తల్లికి పనిష్మెంట్ ఉంటుంది అనేది కూడా ఒక రకంగా బాధను కలిగిస్తూ ఉంది. మరి ఈ టైంలో ఒకసారి ప్రత్యూష గురించి మనము గుర్తు చేసుకుంటే చాలా చక్కటి నటి, చాలా అందమైన నటి, అసలు అద్భుతంగా ఉంటుంది ఆమె స్మైల్. ఒకప్పుడు నిజంగా పాత సినీ హీరోయిన్స్ ఎలా ఉన్నారో, సావిత్రి, జమున వీళ్ళందరూ ఎలా ఉండేవాళ్ళో అంత పద్ధతిగా చక్కగా లంగా ఓణీల్లో ఆకట్టుకునే తీరు, అందం అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. తాను చేసిన సినిమాలు కూడా హిట్. లాస్ట్ ఉదయ్ కిరణ్తో చేసిన వాళ్ళిద్దరూ కూడా లేకపోవడం ఇంకా బాధాకరం. ఉదయ్ కిరణ్ అలాగే ప్రత్యూష ఇద్దరు కూడా కలిసి చేసిన మనసంతా నువ్వే సినిమా, అసలు అది కూడా అద్భుతమైన సినిమా. మరి ఒక్క రకంగా మనం ప్రత్యూషను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ప్రత్యూష అద్భుతమైన సినిమాలు చేశారు. మోహన్ బాబుతో నటించారు, ఉదయ్ కిరణ్తో నటించారు, రకరకాల అద్భుతమైన సినిమాలు చేశారు. అలాగే కన్నడ, తమిళ ఇండస్ట్రీలో కూడా ఆవిడ సినిమాలు చేశారు. లాస్ట్కి తను మరణించిన తరువాత కూడాను ఒక సినిమా అయితే రిలీజ్ అయింది. అది సౌండ్ పార్టీ సినిమా అది కూడా హిట్ అయింది. మరి దాదాపు 11 సినిమాలకు పైగా తను సినిమాలు చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ప్రత్యూషాన్ని గుర్తు చేసుకోగానే ఒక రకమైన స్మైల్ గుర్తొస్తుంది అందరికీ కూడాను. చాలా అమాయకమైన స్మైల్, ఆ స్మైలే అందరినీ కూడా అట్రాక్ట్ చేసింది. ఇప్పటికీ తాను బతికుండుంటే మంచి హీరోయిన్ అయ్యేది, ఒక టాప్ లెవెల్ హీరోయిన్ అయ్యేది అని చెప్పేసి అందరూ కూడా బాధపడుతున్న పరిస్థితి. ప్రతి ఒక్కరికి కూడా ఫేవరెట్ హీరోయిన్ అయిపోయారు ప్రత్యూష. మరి ఎందుకు విధి ఇలా చేస్తుంది అనేది మాత్రం ఎప్పటికీ కూడా ప్రశ్నార్థకమే. మరి ప్రత్యూష మృతికి న్యాయం జరగాలి, ఆమె ఆత్మకి శాంతి చేకూరాలి అని చెప్పేసి కోరుకోవడం తప్ప ఇప్పుడు ప్రస్తుతం ఉన్న న్యాయ వ్యవస్థలకి సంబంధించి